శివ రాలేడు కదా, సో శివనైతే జైల్లోనే ఉంచేస్తారు అని చెప్పి ఇంకా రోహిణి కాస్త చెప్పేసరికి నీ ఆలోచన బాగానే ఉంది, నువ్వు నాకు ఎందుకు ఫేవర్ చేయాలనుకుంటున్నావు అనగానే నీకు ఫేవర్ చేయాలనుకోవట్లేదు, ఆ బాలు మీద కక్ష తీర్చుకోవాలనుకుంటున్నాను, అందుకోసమని ఇలా చేస్తున్నాను అంటూ రోహిణి కాస్త చెప్తుంది. చెప్పేసరికి సరే అని ఇంకా వీడియోని కాస్త సోషల్ మీడియాలో పెట్టేస్తుంది రోహిణి. ఒక ఫేక్ అకౌంట్ని క్రియేట్ చేసి సోషల్ మీడియాలో పెట్టేసేసరికి ఇంకా సోషల్ మీడియాలో వీడియో అంతా వైరల్ అయిపోతుంది. ఇంకా అలా వైరల్ అయిపోయిన వీడియో వెళ్ళి వెళ్ళి ఒక స్ట్రిక్ట్ ఆఫీసర్ దగ్గరికి, అంటే ఒక ఆఫీసర్ దగ్గరికి అయితే ఆ వీడియో వెళ్తుంది. వెళ్ళేసరికి ఇంకా ఆఫీసర్ అయితే చూస్తాడు. చూసేసరికి వీడు అని అనుకుంటూ ఉండగానే అప్పుడే శివ కోలుకొని అలా వెళ్ళడం కనిపిస్తాడు. ఈ వీడియోలో ఉన్నది వీడే కదా అనుకుంటూ ఇంకా వాడిని ఫాలో అయ్యేసరికి ఇంకా శివ కాస్త దొరికిపోతాడు. నువ్వున్నావు సరే, మరొకడేట్రా అని చెప్పాను కానీ అది అది అని చెప్పాను కానీ నిన్ను నాలుగు తన్నితే వాడు దొరుకుతాడని కానీ, సార్ ఈ వీడియోలో ఉన్నవాడు గుణ, వీడు ఎక్కడుంటాడో నాకు తెలుసు, ఒకప్పుడు దొంగతనాలు రౌడీయిజం చేసేవాడు, ఇప్పుడు బుద్ధిమంతుల్లా మారిపోయి ఫైనాన్స్ కంపెనీ పెట్టుకున్నాడు సార్ అని చెప్పనేసరికి వాడు ఎక్కడుంటాడో అనగానే పలానా ఏరియాలో ఉంటాడనేసరికి ముందు వీడిని మూసేద్దాం, తర్వాత వాడి జోలికి వెళ్దామని చెప్పి ఇంకా ముందైతే శివన్ తీసుకువెళ్ళి జైల్లో పెట్టేస్తారు. ఇంకా వెనకాలే గుణాన్ని కూడా తీసుకువెళ్ళి జైల్లో పెట్టేసిన తర్వాత అన్న గుణ అని చెప్పనేసరికి ఏంట్రా శివ నువ్వు దొరికిపోయావా అని చెప్పాను కానీ నువ్వే ఏదో ఒకటి చేసి నన్ను రిలీజ్ చేయించు, ఇంటి దగ్గర మా అమ్మ మా చెల్లి కంగారు పడతారు అనగానే నా కోసం వస్తారు కదరా అప్పుడు చూస్తాను అని చెప్పి మాట్లాడేసరికి సరే అని ఇంకా గుణ అయితే చెప్తాడు. కానీ గుణ ఇక్కడ రోహిణి కలిసి ప్లాన్ చేసింది ఏంటి, శివని జైల్లో ఉంచాలనే కదా. సో గుణ కోసం మాత్రమే బెయిల్ తీసుకుని వస్తారు అన్నా అని చెప్పనేసరికి ఇంకా గుణ నా వల్ల కాదు శివ, వదిలేసే నన్ను, నువ్వు ఏదో రకంగా బయటికి వచ్చేసేయ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి అన్నా ఇదేంటన్నా నన్ను ఎంత మోసం చేశావు, నిన్నే నమ్ముకున్నాను, నాకు ఏ కష్టం వచ్చినా నువ్వే తీరుస్తావనుకున్నాను అనుకుంటూ ఇంకా అలా అనేసరికి నా వల్ల కాదు వదిలేసే, నీకు నచ్చినట్టు చేసుకో, నేను నిన్ను అవకాశానికి వాడుకున్నాను, నువ్వు ఎక్కువగా నన్ను ఇష్టపడ్డావు అభిమానించావు అంతే, నేనైతే నిన్ను అవసరానికి మాత్రమే వాడుకున్నానని చెప్పి అక్కడి నుంచి కాస్త గుణ వెళ్ళిపోతాడు. ఇంకా శివకు ఏం చేయాలో అర్థం కాదు.
చాలా పొగరుగా సమాధానం చెప్పాను. బావ నా దగ్గరికి వచ్చి నువ్వు తప్పు చేస్తున్నావు అన్నప్పుడు కూడా నిన్ను సరిదిద్దుకోవాల్సింది. నేను వినిపించుకోకుండా గుణ నన్ను రిలీజ్ చేయిస్తాడు, నన్ను కాపాడుతాడు అంటూ ప్రగల్భాలు పలికాను. కానీ ఇప్పుడు గుణ నన్ను కాపాడడం లేదు, నన్ను పట్టించుకోవడం లేదు. ఏం చేయాలో నాకు అర్థం కాని పరిస్థితిలో ఉంది అని ఆలోచించుకుంటూనే ఇంకా అక్కడికైతే ఒక కానిస్టేబుల్ రావడంతో ఏంటి బాబు అని చెప్పాను. కానీ నేను ఒక నెంబర్ చెప్తాను, ఆ నెంబర్కి కాల్ చేసిస్తారండి ప్లీజ్ అనగానే సరే బాబు చెప్పాను. కానీ బాలు నెంబర్కి ఫోన్ చేస్తాడు. హలో ఎవరు అనగానే బావా నేను బావా శివని, నన్ను క్షమించు బావా, నేను చాలా పొగరుగా మాట్లాడాను, నన్ను కాపాడేది నువ్వే బావా, నువ్వు మాత్రమే నన్ను కాపాడగలవు అనగానే నువ్వేం ప్రమాదంలో ఉన్నావు అని చెప్పనేసరికి నన్ను పోలీసులు అరెస్టు చేశారు బావా, గుణ నన్ను మోసం చేశాడు, తను మాత్రమే బెయిల్ తెచ్చుకుని తను బయటికి వెళ్ళిపోయాడు, నన్ను కాపాడమంటే నేను అవసరానికి మాత్రమే వాడుకున్నాను అంటూ చెప్పాడు బావా. నిజమే, నువ్వు చెప్పినప్పుడే నేను వినుంటే మంచిగా ఉండేదేమో, కానీ ఇప్పుడు నేను మోసపోయాను బావా, ప్లీజ్ బావా నన్ను కాపాడు అని చెప్పనేసరికి సరే సరే బాబు పోలీస్ ఫోన్ ఇచ్చే అని చెప్పి కానిస్టేబుల్ కాస్త ఫోన్ తీసేసుకుంటాడు. ఇంకా బాలు ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటండి ఏం జరిగింది అనగానే శివను పోలీసులు అరెస్ట్ చేశారంట అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారండి అనగానే నేను చెప్పాను కదా శివ తప్పు చేశాడని అనగానే అసలు శివ పోలీసులు అరెస్ట్ చేసేంత తప్పేం చేశాడు అని చెప్పనేసరికి ఒక్కసారి ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది అంటూ వీడియోని చూపిస్తాడు బాలు. అయితే ఒక్కసారిగా మీనా షాక్ అయిపోతుంది. వీడి ఈ తప్పు చేయడం వల్లే కదా ఈరోజు జైల్లోనే ఉన్నాడు, ఉండనివ్వండి అని చెప్పాను. కానీ వద్దు, ఇంటి దగ్గర మీ అమ్మ మీ చెల్లి కంగారు పడతారు కదా, వాడు ఏదో ఆవేశంలో చేశాడు, నేను ఏదో ఒకటి చేస్తాను అని చెప్పనేసరికి ఏం చేయాలి, కేసు విత్డ్రా చేసుకోవాలి. ఎందుకంటే ఆ కేసు పెట్టేది ప్రభావతియే కాబట్టి. ప్రభావతి ఆ వీడియోని చూసి కేసు పెట్టి ఆ వీడియోని పోలీసులకి చూపించడం వల్లే పోలీసులు ఆ వీడియోని చూసి ప్రభావతియే కేసు విత్డ్రా చేసుకోవాలని ఇంకా బాలు ప్రభావతి దగ్గరికి వెళ్తాడు. ఏంట్రా అని చెప్పనేసరికి ప్లీజ్ అమ్మా నువ్వే ఏదో ఒకటి చెయ్యాలి, ఆ వీడియో వచ్చింది కాబట్టి నువ్వే ఏదో రకంగా కేసును విత్డ్రా చేసుకోవాలనగానే నా డబ్బులు దొంగతనం చేసి నన్ను ఎంతో అవమానపరిచిన వాడిని నేను విడిపించాలా అనగానే ఎంతైనా మీనా వాళ్ళ తమ్ముడు, ఈ ఇంటి కోడలు తమ్ముడు కదా, వాడేదో ఆవేశంలో చేశాడు, నువ్వు వాడి అమ్మని మీనాని మాటలంటున్నావని వాడు బాధపడి చేశాడే తప్ప వేరే ఉద్దేశంతో కాదు, డబ్బులు కూడా నేను నాన్నకి ఇచ్చేశాను కదా, ప్లీజ్ అమ్మా నువ్వే కేసు విత్డ్రా చేసుకోవాలి అని చెప్పనేసరికి ఇంకా సత్యం కూడా వదిలేసే ప్రభ, చిన్నపిల్లోడు చూసి చూడనట్టు వదిలేయాలి, మందలిస్తే ఈసారి మారతాడులే అని చెప్పి సత్యం కూడా చెప్పడంతో సరే మీరంతా చెప్తున్నారు కాబట్టి ఒప్పుకుంటున్నానంటూ ప్రభావతి కాస్త కేసుని విత్డ్రా చేసుకుంటుంది. ఇంకా జైలు నుంచి బయటికి రావడంతో బాలు కాళ్ళు పట్టుకుంటాడు. నన్ను క్షమించు బావా, చాలా తలపొగరుగా మాట్లాడాను, నన్ను క్షమించు, ఇంకెప్పుడు నీకు ఎదురు సమాధానం చెప్పను బావా అని చెప్పాను. కానీ నీ మీద పెట్టిన కేసు విత్డ్రా చేసుకుంది మా అమ్మ అని చెప్పనేసరికి క్షమించండి అత్తయ్య గారు, ఏదో మీ మీద కోపంతో అలా చేశానే తప్ప నేను నిజంగా దొంగతనం చేయలేదు. అప్పుడు ఏదో బండి కావాల్సి వచ్చి చేశాను. మా నాన్న నా వల్లే చనిపోయాడు అని తెలిసిన తర్వాత అలాంటి పిచ్చి పనులు మానేశాను. ఇప్పుడు కూడా మా అక్క మా అమ్మని మీరు బాధ పెడుతున్నారని చేశాను. ఆ డబ్బుల్లో కూడా ఒక్క రూపాయి కూడా నేను ఖర్చు పెట్టుకోలేదు. అన్నీ అన్నయ్య చేతికే అప్పగించేశాను అని చెప్పి, బావ చేతికి అప్పగించేశానని చెప్పి శివ అయితే చెప్తాడు. చెప్పేసరికి ప్రభావతి ఏమీ మాట్లాడదు అని చెప్పి అనేసరికి ఇంకా అక్కడి నుంచి ప్రభావతి వెళ్ళిపోతుంది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నువ్వు చేసిన పిచ్చి పని వల్ల ఎంతటి ముప్పు వచ్చిందో చూసావు కదా, నువ్వు ఇలాంటి పిచ్చి పని చేస్తావని కలలో కూడా అనుకోలేదు. ఎందుకురా ఇలాంటి పని చేసి మీ అక్క పరువుని, మీ బావ పరువుని, అందరి పరువుని తీస్తున్నావు? ఆవిడ స్వతహాగా ఆవిడ అలాగే మాట్లాడుతుంది. అన్ని మాటలకి మనం సర్దుమనగాలి. ఎందుకంటే ఆడపిల్లనిచ్చిన చోట అనుకువగానే ఉండాలి. నువ్వు మీ అక్కనేదో అన్నారని నన్నేదో అన్నారని వాళ్ళ మీదకి దొంగతనాలకి మర్డర్లు చేయడానికి వెళ్ళిపోతావా? పిచ్చి పిచ్చి నాటకాలు వేయకు అనగానే ఈ లోపు బాలు రాని వస్తారు. ఎప్పటికైనా అర్థమైందా శివ, నువ్వు చేసిన తప్పు వల్ల ఎంత ముప్పు వచ్చిందో? ఇక మీదట ఏదైనా పని చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. మనం ఈ తప్పు చెయ్యొచ్చా చేయకూడదా అనేది కూడా తెలుసుకోవాలి అని చెప్పి ఇంకా బాలు కాస్త శివకు చెప్పేసరికి క్షమించు బావా, తప్పు చేశాను అని చెప్పాను కదా, ఇంకెప్పుడు అలాంటి పిచ్చి పనులు చేయను, తప్పు చేయను, నేను ఎప్పటికీ నిన్ను అక్కని బాధ పెట్టను, మీరు ఏం చెప్తే అదే చేస్తాను తప్ప మిమ్మల్ని బాధ పెట్టే పని నేను చెయ్యను బావా అంటూ ఇంకా శివ చెప్పేసరికి ఇంకా మీరు ఏమీ అనకండి అత్తయ్య గారు, ఆల్రెడీ శివ ఇప్పటికే రియలైజ్ అయ్యాడు, ఇప్పటికే ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకున్నారు, మీరు ఇంకా ఎక్కువ చెప్తే తను బాధపడతాడు, వదిలేసండి, తను మారతాడు అని చెప్పి ఇంకా బాలు కాస్త ఇంటికి వెళ్ళేసరికి ఇన్ని రోజులు నాకు ఈ విషయం ఎందుకు చెప్పలేదండి అనగానే ఇప్పుడు కూడా చెప్పకూడదనుకున్నాను మీనా, కానీ పోలీస్ స్టేషన్లో ఉన్నాడు అని చెప్పనేసరికి చెప్పక తప్పలేదు, అందుకే చెప్పాను. మీ తమ్ముడు వల్ల నువ్వు బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను, అందుకే మీ తమ్ముడు గురించి నేను చెప్పలేదు అంటూ ఇంకా బాలు కాస్త చెప్తాడు. ఇంకా మీనా అయితే బాలుని హత్తుకుని నన్ను క్షమించండి, ఇంకెప్పుడు మీ విషయంలో ఎలాంటి పొరపాటు చేయను, ఎప్పటికీ మిమ్మల్ని బాధ పెట్టను అని చెప్పి ఇంకా మీనా కాస్త బాలుకి క్షమాపణ చెప్పేసరికి నువ్వు క్షమాపణ చెప్తావని కాదు మీనా, నువ్వు సంతోషంగా ఉండాలన్న ఒకే ఒక్క కారణం చేతే నేను ఆ విషయాన్ని బయట పెట్టలేదు అని చెప్పి ఇంకా బాలు కాస్త అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరిగి బాలు మీనాని అర్థం చేసుకోవాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.